Praise lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. 2025 సంవత్సరం మార్చి నెల 9వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము మన కొరకు పంపి ఉన్నారు. అదేమనగా ఫిలిప్పీయులకు 4వ అధ్యాయము 6వ వచనము ఇలా వ్రాయబడి ఉన్నది. అదేమనగా, దేనిని గూర్చియో చింతపడకుడి. అవును, దేవాతి దేవుడు మనకు ఈ వాక్యము ద్వారా తెలియజేస్తున్నాడు. దేనిని గూర్చి చింతపడొద్దంటున్నాడు. నేను మీకు అండగా ఉన్నాను, మీ వెంట ఉన్నాను, మీతో నడుస్తున్నాను. దేనిని గూర్చి చింతపడకండి, భయపడకండి అని చెబుతున్నారు. మనకి ఏమీ లేదని మనం ఎంతో బాధపడుతూ ఉంటాం, ఎంతో చింతిస్తూ ఉంటాం ఈ లోకంలో. కానీ దేవుని కృప మనకు తోడుగా ఉంది అని తెలుసుకుంటే ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది. అటువంటి కృప ఈ వాక్యము ద్వారా మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. హాస్పిటల్లో ఉన్నవారు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నవారు, అలాగే ప్రయాణాలకు సిద్ధపడుచున్నవారు, అలాగే వారి వారి ఉద్యోగాల నిమిత్తము ప్రయాసపడుచున్నవారు, యజమానులతో సమాధానము లేక బాధపడుతున్న వారి కొరకు ప్రార్థన చేద్దాం. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతిదేవ, మీకే వందనములు. దినదినము మాకు కాపలిగా ఉండి, మాకు తోడుగా ఉండి మీ కృపను మాకు అందిస్తున్నందుకు మీకు స్తోత్రములు. నేనున్నాను, దేనికి చింతించవద్దని మీరు వాక్యము ద్వారా మాకు తెలియజేస్తున్నారు. తండ్రి, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నవారు కానీ, వివాహ దినము జరుపుకుంటున్నవారు కానీ, వివాహ రోజును జరుపుకుంటున్నవారు కానీ, నూతన గృహము కట్టుకున్నవారు కానీ, నూతన గృహంలోకి వెలుచున్న వారు కానీ, వారికి అందరికీ శాంతి సమాధానమును, నూతన దయా కిరీటమును, ఆశీర్వాదములను ఇవ్వండి ప్రభువా. ఎంతోమంది ఈ చెట్టు చివరి రోజున, ఈ రోజున నుండి ఈ లోకం నుండి పరదేశమునకు రానై ఉన్నారు. వారికి అలాగే వారిని విడిచి వెలుచున్న వారి కుటుంబాలకు ఆదరణను, మీ కృపను దయచేయండి. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడుగా ఉంటారని, హాస్పిటల్లో వ్యాధులతో బాధపడుచున్న వారు, రోగంతో బాధపడుచున్న వారు, వారికి స్వస్థతనివ్వండి. అలాగే వారి వారిని ఉద్యోగాల నిమిత్తము ప్రయాసపడి ప్రయాణాలు వెలుచున్న వారు, ఎంతో ఈ యొక్క లోకంలో ఉన్న ఈ యొక్క గల్ఫ్ దేశాలకు, ఫారెన్ దేశాలకు వెలుచున్న వారు, స్వగ్రామంలో ప్రతి అనే వారి పక్క ఉన్న ఊరులకు వెలుచున్న వారు, వారందరికీ శాంతి సమాధానమును, ఆరోగ్యమును, యొక్క ప్రయాణంలో కావలసిన మంచి ఆ యొక్క ఆరోగ్యమైన ప్రయాణమును వారికి దయచేయండి. తండ్రి, ఎటువంటి శోధనలు వారికి కలగకుండా కాపాడండి. హాస్పిటల్లో పనిచేసిన వారు, స్కూల్లో పనిచేసిన వారు, అలాగే చదువుకుంటున్న వారు, టీచర్స్ని, అలాగే విద్యార్థులను, అలాగే హాస్పిటల్లో చేస్తున్న డాక్టర్లను, అలాగే పేషెంట్లను, అలాగే అనేక ప్రాంతాలలో, అనేక కార్యాలయాలలో, గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క బిడ్డని మీ యొక్క నామములో దీవించండి. వారికి ఆరోగ్యమునివ్వండి. నాయన, నీ రాకడ సమయంలో మేమంతా సిద్ధపడి మీ యొక్క పరలోక రాజ్యమును కొరకు ఎదురు చూడడానికి అటువంటి జ్ఞానమును మాకు దయచేయండి. మా యొక్క ఆర్థిక ఇబ్బందులను మీ యొక్క నామములో ఆ యొక్క వాటిని తొలగించండి. మాకు సంపూర్ణమైన జీవితమును ఇవ్వండి. అలాగే తండ్రి, ఆరోగ్యమునివ్వండి. అలాగే ఎంతమంది అయితే బిడ్డలు ప్రయాసపడి వారి వారి ఉద్యోగాల నిమిత్తము ప్రయాణాలు పడుచున్నారో వారి ప్రయాణాలన్నీ సుఖవంతము చేసి క్షేమమైన ప్రయాణం దయచేసి వారికి తోడుగా ఉండండి. యజమానులతో సమాధానం లేని వారు సమాధాన పడడానికి సహాయం అందించండి. వారి మనసును మార్చండి. వారికి మూర్ఖపు మనసులను మార్చి ఆ బిడ్డలను ప్రేమించడానికి సహాయం అందించండి. ఈ లోకంలో నా సోదరులు, నా సోదరీమణులు ఎక్కడైతే ఉన్నారో వారందరికీ ఆ ఆరోగ్యములను, వారి కుటుంబాలకు శాంతి సమాధానమును దయచేస్తారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలు అనంతనాశనం కలుగును గాక. ఆమేన్. Praise Lord. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనం తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దేవుని పరిచర్య చేయండి. మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Nuthana Yerusalem Ministry అనే యూట్యూబ్ ఛానల్, అలాగే పరలోక తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ అనే యూట్యూబ్ ఛానల్ మరియు ప్రేమధార అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ రూపంలో మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. TikTok, Facebook, ShareChat, Instagram ఈ యొక్క పరిచర్యను కూడా ఫాలో చేయండి. మాకు మీ ప్రార్థనను మాకు తెలియచేయండి. ఆమేన్.